నమస్తే, AV NEWS కి స్వాగతం. రాజేంద్రనగర్ సర్కిల్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఏఈ బల్వంత్ రెడ్డిపై ఓ కాంట్రాక్టర్ ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు. డీఎస్పీ మజీద్ అలీ ఖాన్ నేతృత్వంలో తానా చాంబర్లో 15,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. సీసీ రోడ్డుకు సంబంధించి ముజఫర్ అలీ అనే కాంట్రాక్టర్కు పెండింగ్ బిల్లులను శాంక్షన్ చేసేందుకు భారీగా డిమాండ్ చేసిన ఏఈ బల్వంత్ రెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు డీసీ.
సార్, మీరు ఒక్క నిమిషం బంద్ చేయండి, బంద్ చేయమంటారు సార్. సార్, బంద్ చేయండి, బంద్ చేయండి, బంద్ చేయండి ప్లీజ్.
నగర్ సర్కిల్ 11 GHMC ఆఫీస్లో
సార్, ఇది కాలర్కి సార్.
ఏఈ హౌసింగ్ బల్వంత్ రెడ్డి గారిని ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేశారు. కంప్లైంట్ వచ్చి ముజఫరుద్దీన్ అని కంప్లైనెంట్, సంతోష్ నగర్ ఈయన.
పైకి పైకి.
సో ఈయన వచ్చేసి రోడ్ వర్క్ చేశారండి, CC road work, Adarsh colony, ward number 59, Rajendra నగర్లో. సో ఈ వర్క్ గురించి బిల్ శాంక్షన్ చేయడానికి గాను 15,000 డిమాండ్ చేశారు. అండ్ 15,000 తీసుకున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
సార్, ఏం పేరు సార్? ఏం పేరు?
బల్వంత్ రెడ్డి, AE housing.
ఏ విషయం సార్? ఏ విషయం అమౌంట్ తీసుకున్నారు?
ఏ విషయంలో పట్టుకున్నారు?
అదే అండి, సీసీ రోడ్ చేశారు, ఆదర్శ్ నగర్ వార్డ్ నంబర్ 59లో CC work.
ఎట్లా sir
Sir, Balwant Reddy.
Bill వచ్చేసి 6 lakhs అండాడ్ ఉందండి. దానికి మెజర్మెంట్ తీసిన తర్వాత 5 lakhs అండాడ్ ఇచ్చేశారు. సో ఆ విషయంలో ఈయన 24,000 డిమాండ్ చేశారు. 15,000 అగ్రి చేసి నెగోసియేషన్స్లో 15,000 తీసుకుని 15,000 తీసుకుంటున్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
సార్, బల్వంత్ రెడ్డి ఒక్కడేనా, ఇంకా వేరే అధికారులు ఎవరు ఉన్నారు?
అది మనం ఇంకా చెక్ చేయాల్సి ఉంటుందండి ఇంకా during the course of ఏమండి, అది వెరిఫై చేయాలండి, వెరిఫై చేయాలి.
సార్, ఈ కాంట్రాక్టర్ గతంలో ఏమైనా పనులు చేసిండా ఇక్కడ? ఆ కాంట్రాక్టర్ గతంలో
గతంలో కూడా ఇంకేమైనా ఇచ్చిండంటారా సార్?
అది వెరిఫికేషన్లోనే తెలుసు.
Okay sir.
అంటే ఎట్లా సార్, డైరెక్ట్ తీసుకుంటుంటే పట్టుకున్నారా, ఎట్లా సార్?
డైరెక్ట్ తీసుకున్నాడు, డైరెక్ట్ తీసుకున్నారు.
ఎక్కడ తీసుకున్నారు సార్?
ఆయన దగ్గర అమౌంట్ ఆయన ఆఫీస్లో, ఆయన ఛాంబర్లో తీసుకున్నారు.
సార్, ఇప్పుడు ఎవరైనా మీకు అప్రోచ్ కావాలంటే ఎట్లా అప్రోచ్ కావాలి? ఈరోజు ఎవరైనా బాధితులు గిట్ట అప్రోచ్ కావాలంటే?
4 కాల్స్ ఉంటాయి, 1064 కాల్స్ చేయొచ్చు. లేదంటే ఇంకా మీకు ఏసీబీ వాళ్ళు మేము ఇక్కడ నంబర్స్ కూడా ఇస్తాం మీకు. అట్ ఎనీ టైం మీరు అప్రోచ్ అవ్వచ్చు. రౌండ్ the clock 24 hours మాది కాల్ సెంటర్ ఉంటుంది. అందులో మీరు social media platforms any time you can approach round the clock.
Social media platforms కూడా ఉన్నాయి sir, contact చేయడానికి.
తమరి పేరు సార్?
Majid Ali Khan DSP అండి.
సార్, ఇంకా ఇక్కడ నా రైట్స్ ఉన్నాయి సార్ వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కడైనా ఏమన్నా?
వాళ్ళ ఇంట్లో సర్చెస్ నడుస్తున్నాయండి, ఆల్రెడీ సర్చెస్.